హలో ఫ్రెండ్స్, మనకి రాజధాని అమరావతి గుంటూరుకి దగ్గరలోకి బాబు గారు, మంత్రి గారు, నారాయణ గారు, వీళ్ళు నారాయణ గారు చెప్పడం గ్రామ కమిటీలు అవి వేసిన తర్వాత తాటికొండ నుంచి తాటికొండ పొలాలు, నిడిముక్కల, మాతడక, కర్లపూడి కర్లపూడి ఇటు ఎండ్రాయి వరకు ఉండేది, లేమల్లె ఎండ్రాయి వరకు రాజధానిలో తీసుకుంటామంటున్నారు. దానివల్ల మనకి గుంటూరుకి దగ్గరకు వచ్చినట్టే రాజధాని. దానివల్ల ఇంకెంత ఎనిమిది కిలోమీటర్లు అయితే గుంటూరు టౌన్ వచ్చింది. గుంటూరు నుంచి అమరావతి గుడికెళ్ళే రోడ్డుకి తూర్పు వైపు మొత్తం రాజధాని లెక్కలోనే ఉండిద్ది. పడమర వైపు ఉన్న ఊర్లు మంచి డిమాండ్ వస్తాయి. ఆ ఊర్లకి గుంటూరుకి మధ్యలో ఎనిమిది కిలోమీటర్ల దూరం తాటికొండ అడ్డు రోడ్డు నుంచి. ఈ మధ్యలో పొలాలు మీకు డొంక ఫేసింగ్లు రెండు కోట్లు, తార్ రోడ్డు ఫేస్ అయితే మూడు కోట్లు, డొంక లేకుండా లోపల పొలాలు అయితే కోటిన్నర, కోటి నలభై అలా ఉన్నాయి. మీరు ఇన్వెస్ట్మెంట్కి కొని పెట్టుకుంటే మీకు గజం నాలుగు వేలు ఐదు వేలలోనే అమ్ముతుంది డొంక ఫేసింగ్లు. లోపలే అయితే నాలుగు వేలు పడుద్ది, డొంక ఫేస్ అయితే మీకు ఆరు వేలే పడుద్ది. అవి మీకు ఎకరాల లెక్కలో కొని పెట్టుకుంటే మంచి లాభాలు ఉంటాయి. ఏమైనా వెంచర్లు వేసుకొని అప్రూవల్ వేసుకునే వాళ్ళకైతే ఇంకా డబుల్ లాభాలు ఉంటాయి. టౌన్కి రాజధానికి మధ్యలో అటు నాలుగు కిలోమీటర్లు ఇటు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అంతకుముందు మేము సంవత్సరం క్రితం కూడా చెప్పాం, తాటికొండ అడ్డు రోడ్డు దాకా రాజధాని లెక్కలోకి వచ్చిద్దని. ఇప్పుడు గవర్నమెంట్ కూడా అక్కడ దాకా తీసుకుంటుంది ల్యాండ్ పూలింగు. దానివల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. పొన్నెకల్లు, దామరపల్లి, పనిదరం, గోలవారిపాలెం, ఈ లాము ఈ మధ్యలో ఉన్నాయి. ఇంకొంచెం వెనక్కి దూరం వెళ్తే గరికపాడు, బండారపల్లి, మల్లవరం. అంటే మల్లవరం అనేది గుంటూరులోదే. బండారపల్లి వైపు మన నందమూరి బాలకృష్ణ గారు కొన్నారని అందరూ అనుకుంటుంటే నేను పోయి బండారపల్లిలో అడిగాను. ఈ అరుగుల మీద కూకున్న పెద్దవాళ్ళు రైతులు, అవి పనికిరాని పొలాలు, చౌడు నీళ్లు పడతాయి, అవి కొంటున్నాడు ఆయన దేనికో, అవి అసలు పండవు, పంటకి ముప్పై ఎకరాల దాకా కొన్నాడు అరవై లక్షలకి. రైతులు కూడా పండవు కదా అని అమ్మేసుకున్నారు అని అన్నారు అరవై లక్షల కాడికి. ఇప్పుడు మంచి భూములు అక్కడే మెరక భూములు అయితే కోటి రూపాయలు ఎనభై లక్షలకి ఉన్నాయి.
అందువల్ల మనం ఇన్వెస్ట్మెంట్కి కానీ బిజినెస్కి కానీ మీరు కొనుక్కోండి, మంచి లాభాలు ఉంటాయి. ఈ ఏరియాల్లో రాజధానికి గుంటూరుకి మధ్యలో ఉంటాయి కాబట్టి ఫణిదరం, గొల్లవారిపాలెం, దామరపల్లి, పొన్నెకల్లు. పొన్నెకల్లు ఆటోమేటిక్గా నాలుగైదు కోట్లు ఉన్నాయి. లోపల అయితే డొంక ఫేస్లు మూడు కోట్లు చెప్తున్నారు. తక్కువ ఉందల్లా దామరపల్లి, ఫణిదరం, ఇటు గొర్లవారిపాలెంకి ఒకవైపు ఒకవైపు గుంటూరు టౌన్ ఉంటుంది, ఒకవైపు తక్కువ ఉంటాయి రేట్లు రాజధాని వెళ్ళే వైపు. అందువల్ల మీరు ఈ మధ్యలో పది కిలోమీటర్ల చుట్టుపక్కల లోపల పొలాలు అటు రాజధాని, ఇటు గుంటూరు అమరావతి రోడ్డు, ఇటు దామరపల్లి రోడ్డు మధ్యలో ఏడెనిమిది కిలోమీటర్ల లెంత్లో పొలాలు, ఫ్లాట్స్ ఉంటాయి. ఫ్లాట్స్ అయితే పదివేల నుంచి పన్నెండు వేలు వెంచర్లు, పాత వెంచర్లు మీకు ఎనిమిది వేలకు కూడా ఉన్నాయి గజం పాత వెంచర్లు ఫణిదరంలో. అందువల్ల గుంటూరుకి టౌన్కి మూడు కిలోమీటర్లు, రాజధాని తాటికొండ అడ్డ రోడ్డుకి తీసుకుంటున్నారు కాబట్టి అక్కడికైతే ఆరు కిలోమీటర్లు. ఈ మధ్యలో కొనుక్కుంటే మీకు మంచి లాభాలు వస్తాయి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, లాభాలు పొందండి. మీరు కష్టపడి ఎంతో రైతులు బౌలు సంపాదించి శ్రమతో సంపాదించిన డబ్బులు మీకు మంచి మూడు రెట్లు పెరిగే లాభాలు వస్తాయి. మీకు రేపు భవిష్యత్తులో మంచి డబ్బులు వస్తాయి. అవి కొనుక్కొని మాకు ఫోన్ చేయండి కొనటానికి. మేము అన్ని రిజిస్టర్ భూములే ఈ ఏరియాల్లో ఇప్పిస్తాము. మంచి లాభాలు పొందండి. ఇది నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది దామరపల్లి అండి, తాటికొండ మండలం. అది వచ్చి తాటికొండ, అది లామ్ అండి, అమరావతి రోడ్డు గుంటూరు నుంచి. అది గోరంట్ల, ఇది గొర్లవారిపాలెం, ఇది ఫణిదరం. ఇవన్నీ గుంటూరుకి ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి. ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలోనే రాజధాని వస్తుంది. అక్కడ అదిగో తాటికొండ అడ్డు రోడ్డు కాడికి రాజధాని చేస్తున్నారు.
ఇంకా మనకి ఈ మధ్యలో పొలాలు మీకు ఈ తార్ రోడ్డు ఫేస్ అయితే మూడు కోట్లు చెప్తున్నారండి. గుంటూరు నుంచి పొన్నెకల్లు వెళ్ళి తాటికొండ రోడ్డు వెళ్ళింది. ఈ మధ్యలో పొలాలు అయితే ఈ మధ్యలో పొలాలు అయితే మీకు డొంక ఫేసింగ్ కోటిన్నర, ఇట్లా ఊరెమ్మటి వెంచర్ల పక్కనైతే రెండు కోట్లు చెప్తున్నారు. ఫణిధరం, దామరపల్లి, గొల్లపాలెం, లాము మధ్యలో మీకు రాజధాని తాటికొండ అడ్డ రోడ్డు బార్డర్ నుంచి గుంటూరుకి ఎనిమిది కిలోమీటర్లే. ఈ ఎనిమిది కిలోమీటర్ల మధ్యలో ఉన్న పొలాలు కొనుక్కుంటే మీకు మంచి లాభాలు వస్తాయి. గజాలు అయితే పాత వెంచర్లో ఎనిమిది వేలు పదివేలు ఉన్నాయి. మీకు పొలాలు అయితే మూడు నుంచి రెండు ఒకటిన్నర అలా ఉన్నాయి ఎకరం రేటు. కావాలంటే మాకు ఫోన్ చేయండి, ఇప్పిస్తాం. డొంక ఫేస్ పొలాలైనా లోపల పొలాలైనా. లోపల పొలాలు అయితే ఒకటి ఇరవై ఐదు ఉంది. అది అమరావతి మెయిన్ రోడ్డు గుంటూరు నుంచి, అది లాము అమరావతి రోడ్లో అది అది తాటికొండ. అవి నిడిముక్కల మాతడక కొండలు అమరావతి రోడ్లో. ఈ చిన్న కొండ పొన్నెకల్లు, తర్వాత దామరపల్లి, ఫణిధరం, ఇక గుంటూరు టౌన్, గొల్లవారిపాలెం, అడిగితెక్కలపాడు.